Asannagari Jeevan Reddy ప్రస్తుతం రాజకీయాల్లో చర్చకు వస్తున్న పేరు ఇదే. armoor నుండి రెండుసార్లు టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన ఆసన్నగారి జీవన్ రెడ్డికి ఇటీవల ఆయా ప్రభుత్వ విభాగాల నుండి వరుస నోటీసులు అందుతున్నాయి. armoor బస్టాండ్ సమీపంలో షాపింగ్ మాల్ లీజ్, విద్యుత్ బిల్లులతో పాటు ఆ మాల్ నిర్మాణం కోసం తీసుకున్న రుణాన్ని తిరిగి చెల్లించాలని నోటీసులు అందాయి. మొత్తంగా దాదాపు 50 కోట్లకు పైగానే ఆ రుణాలున్నాయి. అంతేకాదు, jeevan reddy గతంలోనూ పలు అంశాల్లో ప్రచారంలోకి వచ్చారు. అందులో ప్రధానమైనది తలారి సత్యం అంశం కాగా, గతంలో sri reddy కొన్ని ఆరోపణలు చేయడం, కేజీఎఫ్ తరహాలో మైనింగ్ చేయిస్తున్నట్లు ఆరోపణలు, ఆయనపైనే హత్యకు పన్నిన కుట్రను పోలీసులు ఛేదించడం, jeevan reddy లగ్జరీ కార్లు, ఇలా ఎన్నో అంశాలు చర్చకు వస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో armoor మాజీ ఎమ్మెల్యే ఆసన్నగారి jeevan reddy నేపథ్యం, ఆస్తులు, పలు ఆరోపణలకు సంబంధించిన అంశాలను తెలుసుకుందాం. ఆసన్నగారి jeevan reddy 1976 మార్చి 7న నిజామాబాద్ జిల్లా armoor మండలం జాన్కంపేటలో పుట్టారు. తండ్రి వెంకటరాజన్న గ్రామ ఉప సర్పంచ్గా చేశారు. armoor ఎంపీపీగా చేసిన ఎల్ల రాములు కూడా jeevan reddyకి సమీప బంధువే. గ్రామంలో వీరికి 20 ఎకరాల వ్యవసాయ భూమి ఉండేది. నిజామాబాద్లో డిగ్రీ వరకు చదివిన jeevan reddy Osmania university నుండి ఎల్ఎల్బిని పూర్తి చేశారు. నిజామాబాద్లో బార్ కౌన్సిల్లో సభ్యుడిగా నమోదు చేసుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. ఆ తర్వాత కొన్నాళ్లు దుబాయ్లో ఉన్నారని కూడా చెబుతారు. 2001లో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన టైంలో కొన్ని నష్టాలు వచ్చాయి. దీంతో ఇల్లు కూడా అమ్మేసి అద్దె ఇంట్లో ఉండేవారు. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకోవడం, భూముల ధరలు పెరగడంతో ఆర్థికంగా నిలదొక్కున్నానని చెబుతారు jeevan reddy. అప్పటికే తెలంగాణ రాష్ట్రం కోసం పలు రాజకీయ వేదికలు పోరాటం మొదలుపెట్టాయి. దీంతో తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరారు. ఎక్కువగా మీడియా చర్చల్లో పాల్గొనేవారు. ప్రధాన టీవీ ఛానల్స్లో డిబేట్కి వెళ్లేవారు. తెలంగాణ వాదం వినిపించేవారు. దీంతో పార్టీలోనూ గుర్తింపు వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్తో ఎక్కువగా ఉండేవారు jeevan reddy. టీఆర్ఎస్ యువజన విభాగం అధ్యక్షుడయ్యారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత అనూహ్యంగా టీఆర్ఎస్ నుండి టికెట్ వచ్చింది. అప్పటి వరకు ఆ నియోజకవర్గంలో సీనియర్ నేత శనిగరం సంతోష్ రెడ్డి సీనియర్ నాయకుడిగా ఉండేవారు. అయితే 2014 ఎన్నికల్లో jeevan reddyకి టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో మాజీ స్పీకర్ సురేష్ రెడ్డిపై 13,000 ఓట్ల మెజార్టీతో గెలిచారు jeevan reddy. 2018లో కాంగ్రెస్ అభ్యర్థి ఆకుల లలితపై 28,000 మెజార్టీతో గెలిచారు. 2023లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి పైడి రాజశేఖర రెడ్డి చేతిలో ఓటమి చెందారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి వినయ్ కుమార్ రెడ్డి రెండో స్థానంలో నిలవగా Jeevan Reddy 39,000 ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. 2014, 2018 ఎన్నికలతో పోల్చితే జీవన్ రెడ్డికి అత్యంత తక్కువ ఓట్లు వచ్చింది ఈ ఎన్నికల్లోనే. ఇక jeevan reddy రాజకీయ అంశాల కంటే కూడా ఇతర అంశాల్లో ఎక్కువగా చర్చకు వచ్చారని చెప్పవచ్చు. అందులో ప్రధానమైనది 2016లో తలారి సత్యం మరణానికి సంబంధించిన అంశం. 2014లో తలారి సత్యం armoor నియోజకవర్గం నుండి రిపబ్లికన్ పార్టీ తరపున పోటీ చేశారు. అప్పట్లో ఆయన జీవన్ రెడ్డిపై పలు సంచలన ఆరోపణలు చేశారు. ఆ ఎన్నికల తర్వాత jeevan reddy తన ఎన్నికల అఫిడవిట్లో దుబాయ్లో నమోదైన కేసు అంశాన్ని దాచారని, అక్కడి యునైటెడ్ అరబ్ బ్యాంక్ నుండి రుణం తీసుకుని మళ్లీ చెల్లించకపోవడంతో కేసు నమోదైందని చెబుతూ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. హైకోర్టులో కేసు వేశారు. ఆ కేసు విచారణ దశలో ఉండగా కొన్నాళ్లకు తలారి సత్యం తన ఫ్రెండ్ చేవూరి రవితో కలిసి బైక్పై వెళ్తుంటే armoor చౌరస్తా సమీపంలో ఓ టిప్పర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరూ చనిపోయారు. అయితే ఇది ప్రమాదం కాదని, ఉద్దేశపూర్వకంగా టిప్పర్తో గుద్దించారనే ఆరోపణలు వచ్చాయి. ఆ టిప్పర్ కూడా jeevan reddy సమీప బంధువుదేనని ఆరోపణలున్నాయి. ఈ ఘటన జరగకంటే ముందే తనకు jeevan reddy నుండి ప్రాణహాని ఉందని చెబుతూ తలారి సత్యం మానవ హక్కుల సంఘాన్ని ఆశ్రయించారు. ఆ తర్వాత కొన్నాళ్లకే టిప్పర్ ఢీకొనడంతో ఆ ఆరోపణలకు మరింత బలం చేకూరిందని చెబుతారు. ఇక తమ కుమారుణ్ణి ఉద్దేశపూర్వకంగానే టిప్పర్తో గుద్ది చంపించారని తలారి సత్యం తండ్రి గంగాధర్ మానవ హక్కుల సంఘాన్ని కూడా ఆశ్రయించారు. అప్పట్లో తలారి సత్యం మరణం తీవ్ర చర్చకు దారితీసింది. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్షం ఆధ్వర్యంలో నిజామాబాద్ కలెక్టరేట్ ఎదుట రిలే నిరాహార దీక్షలు జరిగాయి. అప్పట్లో టీడీపీలో ఉన్న revanth reddy ఈ దీక్షలకు సంఘీభావం ప్రకటించడంతో పాటు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఘటనకు సంబంధించి ఎఫ్ఐఆర్లో jeevan reddy పేరును చేర్చకపోవడంపైన ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కూడా ఈ దీక్షకు మద్దతు పలికారు. అయితే కాలక్రమంలో ఆ అంశం మరుగున పడిపోయింది. ఈ అంశంపై jeevan reddy అప్పట్లో స్పందిస్తూ ఈ ఘటనకు సంబంధించి ఎలాంటి విచారణకైనా సిద్ధమని, చివరికి సిబిఐ విచారణకైనా సిద్ధమని వ్యాఖ్యానించారు. అయితే తలారి సత్యం మరణానికి సంబంధించి ఇప్పటికీ armoorలో పలు రకాలుగా చర్చిస్తూనే ఉండడం గమనార్హం. ఇక jeevan reddy తాను వేధించారని నటి sri reddy సంచలన ఆరోపణలు చేసినట్టు ఓ వీడియో సర్క్యులేట్ అయింది. అప్పట్లోనూ jeevan reddy పేరు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆ ఆరోపణలపై jeevan reddy స్పందిస్తూ ఆ ఆరోపణలన్నీ అబద్ధాలని, కావాలని బురద జల్లుతున్నారని, రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటివి చేస్తున్నారని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. కొన్నాళ్ల క్రితం armoorలో ఓ యువకుడు మీడియాకు బయటిస్తూ తాను jeevan reddyకి ఓటు వేయనని చెప్పాడు. అయితే ఆ యువకుడిని తీసుకెళ్లి jeevan reddy సంబంధీకులుగా చెబుతున్న వారు విపరీతంగా కొట్టినట్టు కూడా ఆరోపణలున్నాయి. ఇక ప్రస్తుత ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే jeevan reddyపై సంచలన ఆరోపణలు చేశారు.
కేజీఎఫ్ సినిమా తరహాలో armoor నియోజకవర్గ పరిధిలో దాదాపు 2000 కోట్ల నుండి 5000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని, అక్రమ మైనింగ్ చేశారని ఆరోపించారు. అందుకు జరిగిన పేలుళ్ల కారణంగా గ్రామాల్లో భయాందోళనలు నెలకొన్నాయని, 50 మంది గర్భిణీలకు గర్భస్రావాలయ్యాయని, భయానక పరిస్థితులు సృష్టించారని వ్యాఖ్యానించారు. కొండలు గుట్టలు ఎక్కడ కనిపిస్తే అక్కడ తవ్వకాలు జరిపారని, దీనిపైన విచారణను కోరుతున్నామని అన్నారు. ఇక కొన్నాళ్ల క్రితం జీవన్ రెడ్డిపై హత్యాయత్నం జరిగినట్టు కేసు నమోదైంది. 2022 ఆగస్టు 1న హైదరాబాద్లోని jeevan reddy ఇంట్లోకి ప్రసాద్ గౌడ్ అనే వ్యక్తి తుపాకీ, కత్తి తీసుకుని రహస్యంగా వచ్చాడు. అతన్ని చూసిన jeevan reddy ప్రశ్నించారు. దీంతో ప్రసాద్ jeevan రెడ్డిపై దాడి చేశాడని, ఈలోగా అక్కడే ఉన్న సిబ్బంది పట్టుకున్నారని కేసు నమోదైంది. ఇదే ఘటనకు సంబంధించి నిజామాబాద్ కంటేశ్వర్ ఏరియాలో సుగుణ అనే మహిళ ఇంట్లో కొన్ని పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే వారు ఎందుకు హత్యాయత్నం చేశారు అనేది మాత్రం బయటకు రాలేదు. తాజాగా jeevan రెడ్డికి ఏపీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ అధికారులు నోటీసులు జారీ చేశారు. తమ వద్ద తీసుకున్న 20 కోట్ల రుణంతో పాటు వడ్డీ 25 కోట్లు కలిపి మొత్తం 45 కోట్లు చెల్లించాలంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ మేరకు armoorలోని jeevan reddy ఇంటికి అధికారులు నోటీసులు అంటించారు. Vishnujit infra developers private limited సంస్థ పేరుతో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుండి ఈ రుణాన్ని తీసుకున్నారు. విష్ణుజిత్ సంస్థ armoorలోని ఆర్టీసీ స్థలాన్ని లీజుకు తీసుకుని jeevan reddy mall పేరిట కాంప్లెక్స్ నిర్మించింది. ఆర్టీసీ లీజు కింద ఇవ్వాల్సిన 7.23 కోట్లు, విద్యుత్ శాఖకు 2.5 కోట్లు బకాయి పడడంతో ఆయా సంస్థలు ఈ నెల 7న నోటీసులు జారీ చేశాయి. విద్యుత్ శాఖ కరెంటు సరఫరా కూడా నిలిపివేసింది. మాజీ mla jeevan reddy భార్య, విష్ణుజిత్ సంస్థ ఎండీ రజితారెడ్డి, ఆయన తండ్రి వెంకట రాజన్నలు రుణగ్రహీతలుగా, వారి బంధువులైన మరో ముగ్గురు పూచీకత్తులుగా ఉన్నారని ఫైనాన్స్ కార్పొరేషన్ నోటీసుల్లో పేర్కొంది. jeevan reddy ఆస్తుల విషయానికి వస్తే 2023 ఎన్నికల అఫిడవిట్ ప్రకారం jeevan reddy పేరు మీద 7 కోట్లు, ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద 11 కోట్ల విలువైన ఆస్తులున్నట్లు చూపారు. jeevan రెడ్డికి 89,81,000 విలువ చేసే చరాస్తులు, ఆయన భార్య రజితారెడ్డి పేరు మీద 2,75,00,000 విలువ చేసే చరాస్తులు ఉన్నాయి. ఇక ఆయన పిల్లల పేరు మీద 27,26,000 చరాస్తులు ఉన్నాయట. ఆయన పేరు మీద 7,66,00,000 విలువ చేసే స్థిరాస్తులు, ఆయన భార్య పేరు మీద 11,36,00,000 విలువ చేసే స్థిరాస్తులున్నట్లు చెప్పారు. తనకు కార్లంటే ఇష్టమని చెప్పే jeevan reddy తనకు ఓ ఫోర్డ్ ఎండీవర్ కారు ఉన్నట్టు అఫిడవిట్లో చెప్పారు. తన పేరు మీద 11 లక్షల లోన్, తన భార్య పేరు మీద 40,70,00,000 లోన్ ఉన్నట్టు చెప్పారు. jeevan reddy కుటుంబం విషయానికి వస్తే jeevan reddy భార్య పేరు రజితారెడ్డి. వీరికి ఇద్దరు పిల్లలు. పేర్లు అనౌష్యారెడ్డి, అనన్యారెడ్డి. jeevan reddy ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను 2001లోనే రియల్ ఎస్టేట్ చేశానని, తనకు అవినీతి చేయాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. తాను 2003లోనే ల్యాండ్ క్రూజర్లో తిరిగానని, కార్లంటే ఇష్టమని చెప్పారు. రాజకీయాల్లోకి రాకముందే వ్యాపారంలో ఉన్నానని, అప్పట్లోనే అర్మానీ బ్రాండ్ వాడేవాడినని, తన వద్ద 10-12 కార్లున్నాయని చెప్పారు. Benz C model, Porsche, Audi లాంటి కార్లు ఉన్నాయని చెప్పారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం రాకంటే ముందే 2012లోనే ఆర్టీసీ బస్టాండ్ స్థలం లీజుకు తీసుకున్నామని, తన భార్య పేరుతో ఉందని చెప్పారు. ఆర్మూర్లో ఉన్న స్థలాలు కూడా అంతకుముందే కొన్నామని అన్నారు. మరికొన్ని విషయాలకు వస్తే jeevan reddy TRS working president కేటీఆర్తో క్లోజ్గా ఉంటారనే పేరు పార్టీలో ఉంది. అయితే తాను 17 ఏళ్ల నుండి పార్టీలో ఉన్నానని, జిల్లా అధ్యక్షుడిగా కూడా చేశానని, అందరిలానే తాను కూడా ఉంటానని చెప్పారు jeevan reddy. గత ఎన్నికల ప్రచారంలో జీవన్ రెడ్డికి మద్దతుగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ జీవన్ రెడ్డిపై పోటీ అంటే మైసమ్మ తల్లి ముందు మేకపోతు కట్టేసినట్టేనని వ్యాఖ్యానించారు. అప్పట్లో ఆ వ్యాఖ్యలపైన చర్చ జరిగింది. ఇక jeevan reddy పేరుతో ఆయన మనుషులుగా చెప్పుకుంటున్న వారు పలు రకాల దందాలు చేస్తున్నారని కూడా గతంలో ప్రచారం జరిగింది. యువతను చెడు అలవాట్లకు బానిసలుగా చేసేలా ఆ దందాలున్నాయని ప్రచారం జరిగింది. విద్యార్థి ఉద్యమాల ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన జీవన్ రెడ్డికి కేసీఆర్ బంధువైన జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావుకి మధ్య ఆధిపత్య పోరు నడుస్తోందని కూడా చర్చ జరిగింది. తాజాగా armoor mla Rakesh Reddy మరో సంచలన ఆరోపణ చేశారు. తాను నియోజకవర్గంలో గతంలో జరిగిన కుంభకోణాలను బయటకు తీస్తున్నందున తనను చంపేస్తామని విదేశాల నుండి ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. మొత్తం మీద 2000 కోట్ల నిధులతో ఆర్మూర్ని అభివృద్ధి చేశానని, మరోసారి గెలుపు ఖాయమని ఎన్నికల ముందు చెప్పిన jeevan reddy ఓటమి చెందారు. ఇవి armoor మాజీ mla jeevan రెడ్డికి సంబంధించిన అంశాలు.